Welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్లో పైన గ్రీన్ డాట్ వస్తుందా? సో ఆ గ్రీన్ డాట్ కనుక మీ మొబైల్లో వచ్చినట్లయితే సో కంప్లీట్గా సో బ్యాక్గ్రౌండ్లో మీకు తెలియకుండా ఎవరైనా మీ మొబైల్ని హ్యాక్ చేశారని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు ఏదైనా కెమెరా ఓపెన్ చేసినా అలాగే మీరు ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసినా ఇక్కడ మీకు గ్రీన్ డాట్ వస్తుందా, అయితే మీ మొబైల్ హ్యాక్ అయినట్టే అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం చూడండి, నేను ఇక్కడ కెమెరా అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు, మనకు గ్రీన్ డాట్ అనేది ఇక్కడ బ్లింక్ అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా గ్రీన్ డాట్ కనుక మీకు వచ్చినట్లయితే మీకు తెలియకుండా మీ మొబైల్ యాక్సెస్ని వేరే వాళ్ళు సో యాక్సెస్ చేస్తున్నట్టు ఇక్కడ మీరు గ్రహించవచ్చు అనమాట. సో ఈ గ్రీన్ డాట్ రాకుండా మీరు ఏ విధంగా సెట్టింగ్ ఆఫ్ చేయాలి, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అయితే మనం ఇక్కడ చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం చూడండి, నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఒక రికార్డింగ్ అనేది పెట్టడం జరిగింది చూడండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు సో ఇక్కడ నేను రికార్డింగ్ ఆన్ చేయగానే ఇక్కడ మనకు ఒక గ్రీన్ లైట్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, గ్రీన్ డాట్ అనమాట. సో ఈ విధంగా మీకు తెలియకుండా ఎవరైనా మీ మొబైల్ ఇలాంటి యాక్సెస్ కానీ మైక్రోఫోన్ యాక్సెస్ కానీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఉంటే కంప్లీట్గా మీకు సంబంధించిన డాటా మొత్తం వాళ్ళు చూస్తున్నట్టు మీరు అనుకోవచ్చు. అయితే కంప్లీట్గా ఆ గ్రీన్ డాట్ రాకుండా సో ఏ విధంగా మీరు సెట్టింగ్ చేయాలి అయితే చూడండి. సో సెట్టింగ్ వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని చూసేవాళ్ళు వెంటనే ఒక చిన్న లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందుగా మీ మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేసుకుంటే కిందికి వస్తే మీ మొబైల్లో ప్రైవసీ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. సో వేరే వేరే మొబైల్లో అయితే మనకు కంప్లీట్గా సెక్యూరిటీ అండ్ ప్రైవసీ ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు మళ్ళీ ప్రైవసీ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పర్మిషన్ మేనేజర్ ఒక సెట్టింగ్ కనిపిస్తుంటుంది చూడండి, పర్మిషన్ మేనేజర్. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు main so important most things ఏమంటే కెమెరా అండ్ మైక్రోఫోన్స్ అనమాట. మైక్రోఫోన్ అనేది కంప్లీట్గా మనము ఇలా మాట్లాడేటప్పుడు సో బ్యాక్గ్రౌండ్ మనకు మైక్రోఫోన్ అనేది యాక్సెస్ చేస్తుంది. సో ఇక్కడ కెమెరా కూడా మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడ చూడండి, కెమెరా ఆప్షన్ పైన ట్యాప్ చేసి మీరు ఏ అప్లికేషన్లకు కెమెరా ఆప్షన్ ని అలో చేశారో ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు చూసుకోవచ్చు అనమాట. సో మీకు అవసరం లేని వాటిని ఇక్కడ నుంచి కంప్లీట్గా డిసేబుల్ అనేది చేసేయండి. నో యాప్స్ అలౌడ్ అని ఇక్కడ ఆప్షన్ ఉంది. సో చూడండి, allowed only while in use. So మీరు ఎప్పుడైతే యూజ్ చేస్తారో అప్పుడు మాత్రమే అప్లికేషన్లకు పర్మిషన్ ఇస్తారు ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ నుంచి ఈ విధంగా సెట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం చూడండి, ఇక్కడ నుంచి సో ఇక్కడ సో ఏదైనా సరే మీకు అవసరం లేదనుకుంటే ఇక్కడ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత don't allow option పైన ట్యాప్ చేస్తే ఇక్కడ నుంచి కంప్లీట్గా అప్లికేషన్ అనేది మనకి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి, ఈ అప్లికేషన్ మనకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇది ఫస్ట్ వన్ సెట్టింగ్. అలాగే బ్యాక్ వచ్చేసి setting setting second one setting వచ్చేసి మైక్రోఫోన్ అనమాట. ఇక్కడ చూడండి మైక్రోఫోన్స్, ఇది మోస్ట్ అండ్ మస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరైనా మీకు తెలియకుండా ఈ సెట్టింగ్ కాకుండా మైక్రోఫోన్ అప్లికేషన్ మీ మొబైల్లో డౌన్లోడ్ చేసి ఉంటే మీకు సంబంధించిన యాక్సెస్ అన్ని వాళ్ళు వాళ్ళ మొబైల్లో చూస్తున్నట్టు మీరు ఇక్కడ నుంచి గ్రహించవచ్చు. అయితే ఈ విధంగా ఈ గ్రీన్ డాట్ సింబల్ రాకుండా ఉండాలనుకుంటే కంప్లీట్ గా ఈ మైక్రోఫోన్ ఓపెన్ చేసి ఇక్కడ ఏదైనా యాప్స్ పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది ఇక్కడ నుంచి మీరు అనేది కంప్లీట్ గా చూసుకోవచ్చు అనమాట. సో చూడండి ఇక్కడ చాట్ జీపీటీ ఆప్షన్ ఉంది. ఇక్కడ అలో ఓన్లీ వైల్ యూజింగ్ అంటే ఇక్కడ don't అలో పైన ట్యాప్ చేసేయండి. ఈ విధంగా ట్యాప్ చేసి ఈ అప్లికేషన్ ఇక్కడ నుంచి మనకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా సో మీకు ఏ అప్లికేషన్ అయితే మీరు వద్దనుకుంటున్నారో సో ఇక్కడ నుంచి మీరు వెళ్ళేసి ఓపెన్ చేసి సెట్టింగ్ ఓపెన్ చేసి డోంట్ అలో పైన ట్యాప్ చేసేయండి. ఈ విధంగా మీరు సెట్టింగ్ చేసినట్లయితే మీ మొబైల్కి ఎలాంటి సో వేరే వాళ్ళు మీకు సంబంధించిన డాటాని యాక్సెస్ చేయకుండా సో మీకు మీరు కాపాడుకోవచ్చు అనమాట. ఇక్కడ గ్రీన్ డాట్ వచ్చినట్లయితే చాలా మందికి ఈ విధంగా మొబైల్ ఉన్నప్పుడు హోమ్ స్క్రీన్ లోనే ఇక్కడ మీకు గ్రీన్ డాట్ అనేది కనిపిస్తూ ఉంటుంది చాలా మందికి. సో ఈ గ్రీన్ డాట్ వస్తే మీరు వెంటనే సో వెళ్ళేసి ఈ మైక్రోఫోన్ అండ్ కెమెరా పర్మిషన్ ని ఆఫ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.